హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఒక bill APGLI maturity claim bill status చూసుకోవచ్చు. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తుంది. అలాగే వీటితో పాటు రిటైర్డ్ Employees యొక్క earned leaves HPL bill present status వచ్చేసి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తుంది. ఉద్యోగులకు ఈరోజు 6,200 కోట్ల బకాయిల చెల్లింపులు అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ గుడ్ news చెప్పారు. దీంతో ఉద్యోగ సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇంకా పేమెంట్ జరగవలసినటువంటి లిస్టు ఇక్కడ చూడొచ్చు. డిఏ, డిఆర్, ఎస్ఎల్స్, అలాగే మెడికల్ రీఎంబర్స్మెంట్, 11 పిఆర్సీ అరియర్స్, వీటికి అతి త్వరలో మోక్షం అయితే కానుంది. 12వ పిఆర్సీ అరియర్స్, సారీ ఫ్రెండ్స్, 12వ పిఆర్సీ కమిషన్ నియామకము, ఐఆర్ ప్రకటన, పెండింగ్ బకాయిల చెల్లింపులు, మెమో 57 అమలు, కారుణ్య నియామకాలు, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ అయితే చేపట్టాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మెమో 57 ఆధారంగా డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు, పోలీస్ కానిస్టేబుళ్లకు, గ్రూప్ 2 నోటిఫికేషన్ పరిధిలోని వారికి దాదాపు 11,000 మందికి ఓపీఎస్కి ఎలిజిబుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మరి 6,200 కోట్లు సిపిఎస్, జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ బకాయిల కోసం అయితే చెల్లించాలని ఆర్థిక ఉన్నతాధికారులను సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. సో అలాగే ఏపీ సిపిఎస్ Employees వారికి రావాల్సిన డిఏ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. జూలై 2018కి 30 నెలలు, రెండవది జనవరి 2019కి 30 నెలలు, పై రెండు ట్రెజరీలో బిల్స్ పాస్ అయ్యాయి కానీ పేమెంట్ అవ్వలేదు. వీటి కోసం మనం ఈ రోజు వరకు కూడా ఎదురు చూస్తూనే ఉన్నాము. తర్వాత మూడవది జూలై 2019 30 నెలలు, జనవరి 2020 డిఏకి 6 నెలలు, జూలై 2020కి 6 నెలలు, జనవరి 2021కి 6 నెలలు, జూలై 2021కి 6 నెలలు. సో ఈ 5 డిఏ బకాయిలు పిఆర్సీ 2022లో కలిపేశారు. ఆ బకాయిలు ఎప్పుడు ఇస్తారో తెలీదు. అలాగే ఇందులో జనవరి 2020కి చెందిన 18 నెలల బకాయిలు, జూలై 2020కు చెందిన 12 నెలల బకాయిలు, జనవరి 2021కి చెందిన 6 నెలల బకాయిలు ఫ్రీజ్ చేయడం జరిగింది కూడా.
ఇక ఎనిమిదోది జనవరి 2022 డిఏ బకాయిలు 16 నెలలకు సంబంధించి. అలాగే తొమ్మిదోది జూలై 2022కు సంబంధించి డిఏ బకాయిలు 15 నెలలు పెండింగ్లో ఉండగా, పదవది జనవరి 2023 డిఏ సంబంధించి 15 నెలల బకాయిలు, జూలై 2023 సంబంధించి డిఏ బకాయిలు 12 నెలలుగా అయితే ఉన్నాయి. సో ఈ బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ ఇచ్చారు, కానీ బిల్లులు పెట్టుకునేందుకు అవకాశం ఇవ్వలేదు. మిగతావి 12, 13, 14 వరుసగా జనవరి 2024వి 14, జూలై 2024వి 8 నెలలు, జనవరి 2025వి 2 నెలలకు సంబంధించి వీటికి ఇంకా జీవోలు కూడా ఇవ్వలేదు. వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ పెట్టిన డిఏ బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే జనవరి 2025తో కలిపి ఏపీలో 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇతర రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్న డిఏలు ఈ విధంగా అయితే ఉన్నాయండి. తమిళనాడు, హర్యానా, ఒడిశా, సిక్కిం 4 నెలలు. సో 4 రాష్ట్రాలు కూడా ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదు. సో ఫ్రెండ్స్, మనము చెప్పుకోవచ్చు. సో తమిళనాడు ప్రభుత్వం అయితే కేంద్రం ప్రకటించిన వెంటనే డిఏ కానీ పిఆర్సీ కానీ ఏవైనా సరే ఈక్వల్గా వెంటనే విడుదల చేస్తుంది. అంటే ఆర్థికంగా కొంచెం బలమైన రాష్ట్రంగా చెప్పుకోవచ్చు. తర్వాత స్థానంలో హర్యానా ఉంది. కేంద్రం ప్రకటించిన వెంటనే డిఏలు కానీ పిఆర్సీలు కానీ వెంటనే ప్రకటిస్తూ ఉంటుంది. తర్వాత ఒడిస్సా, తర్వాత సిక్కిం, ఈ 4 రాష్ట్రాలలో కూడా ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదు. ఎందుకంటే కేంద్రం ప్రకటించిన వెంటనే 4 రాష్ట్రాలు కూడా ఫాలో అప్ చేస్తూ వెంటనే వరుసగా ప్రకటించడం జరిగింది. ఇక అత్యధికంగా డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో తెలంగాణ 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. తర్వాతి స్థానంలో మేఘాలయ 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ 2 డిఏలు, ఉత్తరాఖండ్ 2 డిఏలు, బీహార్కు 2 డిఏలు, కర్ణాటక 1 డిఏ, కేరళ 1 డిఏ, గుజరాత్ 1 డిఏ, మహారాష్ట్ర 1 డిఏ, మధ్యప్రదేశ్ 1 డిఏ, జమ్మూ కాశ్మీర్ 1 డిఏ, రాజస్థాన్ 1 డిఏ, గోవాకు 1 డిఏ, అస్సాం, ఛత్తీస్గఢ్లలో కూడా ఒక్కొక్క డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో ఇక్కడ అత్యధికంగా తెలంగాణలో అయితే ఎక్కువగా డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. తమిళనాడు, హర్యానా, ఒడిశా, సిక్కింలలో ఎటువంటి పెండింగ్స్ అయితే లేవు. ఏపీకి 2 డిఏలు ప్రకటించాల్సి ఉంది. ఎందుకంటే 2024కు సంబంధించి జనవరి అండ్ జూలై నెలలకు సంబంధించి కేంద్రం ప్రకటించింది కాబట్టి 4%, 3%గా సో వీటిని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. ఉద్యోగులకు ప్రభుత్వం షాక్ అండి. మరొక బ్రేకింగ్ news. 6,200 కోట్ల ఉద్యోగుల బకాయిలు చెల్లిస్తున్నామని ప్రభుత్వం ఊదరగొడుతున్న ఇందులో దాగున్న అసలు నిజం తెలియాల్సిందే.
సో ఇంతలోకే అసలు మర్మం. మొత్తం 6,200 కోట్లలో 85% సిపిఎస్ ఉద్యోగుల ఖాతాల్లోనే జమ చేయాలి. ఇలా చేయకపోతే వచ్చే ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు పొందే అవకాశం అయితే ఉండదు. సో ప్రభుత్వ నాటకీయ ప్రచారం, వాస్తవ పరిస్థితి. గత సంవత్సరం మార్చి నుంచి ఇప్పటి వరకు సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు పూర్తిగా పెండింగ్లో పెట్టింది. ఇప్పుడు ఆగమేఘాల మీద వీటిని చెల్లించకపోతే ప్రభుత్వం పరపతి కోల్పోవాల్సిన పరిస్థితి. ఇది నిజానికి ఉద్యోగులకు మేలు చేసే చెల్లింపు అయితే ఏమీ కాదు, ప్రభుత్వ బాధ్యత మాత్రమే. కానీ దీనిని ప్రచారంతో రాజకీయం చేసి ప్రజల ముందుకు గొప్ప నిర్ణయంలాగా చూపిస్తోంది. ఇది నిజంగా ఉద్యోగుల వేతన భవిష్యత్తులపై నీళ్లు జల్లే నిర్ణయం. ఉద్యోగుల అసలు నిగూఢ రహస్యాలు అర్థం చేసుకుని తమ హక్కుల కోసం ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ విధంగా ఉద్యోగులకు ప్రభుత్వం షాక్ అనే చెప్పవచ్చు. ఇకపోతే retired employees earned leaves and HPL bills present status చూసుకున్నట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉందండి. So PF, APGLI, medical reimbursement, CPS matching grants, retirement benefits ఇవన్నీ కూడా ఇప్పుడైతే క్రెడిట్ కావు. సో డిఏ బకాయిలు, అలాగే సిపిఎస్ వారికి, ఓపీఎస్ వారివి సరెండర్ లీవ్లు ఈ విడతలో అయితే పడవు. మరొక బ్రేకింగ్ news అండి, ఏపీ టీచర్స్ సంబంధించి ఉద్యోగులకు రేపు 6,200 కోట్ల బకాయిలు. ఇది కేవలం టీవీ స్క్రోలింగ్ are social మీడియాలో మాత్రమే ఉంది. సిఎస్ గారితో ఉద్యోగ సంఘాల నాయకుల సమావేశం అనంతరం ఈ విధంగా స్క్రోలింగ్ వచ్చింది. అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరూ ప్రకటన చేసినట్టుగా లేదు. ఇది ఈరోజు ఎక్కడ అమలైనట్టుగా కూడా సమాచారం బయటికి రాలేదు. మరి వాస్తవ నిజానిజాలు తెలియాల్సి ఉంది. సో ఒక మిత్రుడు కామెంట్ ద్వారా తెలియజేశారండి, ఏమీ రావు సార్, Employees కి ఐఆర్డిఏ అన్నీ మర్చిపోయి ఒకటో తేదీన జీతం ఇస్తే చాలనే పరిస్థితికి తీసుకొస్తారు. Employees దాచుకున్న డబ్బులు కూడా అడిగే పరిస్థితిలో మన యూనియన్స్ లేవు అని కూడా కొందరు అభిప్రాయాన్ని మాత్రం వ్యక్తం చేశారు. మరొక అప్డేట్ అండి, surrender leaves which are approved already they will be migrated to next year with new 2025 series numbers and will be at waiting for fund clearance. అంటే ఇక్కడ సంపాదిత సెలవుల వ్యవహారాలు పునర్నిర్మించడానికి లేదా మళ్ళీ అంచనా వేయడానికి సంబంధించిన సమాచారం ఉంది. ఉద్యోగి క్రమబద్ధీకరణ లేదా సెలవు నియమాలలో మార్పు వంటి సంఘటన తర్వాత సెలవు నిల్వలను నవీకరించడం లేదా పునరుద్ధరించడం దీని అర్థం. అలా చేయడానికి కొత్త నియమాలు లేదా పరిస్థితుల ఆధారంగా సెలవులను తిరిగి లెక్కించాలి. తద్వారా ఉద్యోగి యొక్క సెలవు ఖాతా ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి.
మరొక అప్డేట్ అండి. ఉపాధ్యాయులందరికీ కూడా 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ వివరాలను ఖచ్చితంగా సరిచూసుకోగలరు. ఎందుకనగా గతంలో ఉద్యోగ విరమణ వయసు 58 సంవత్సరాలుగా ఉన్నది. తదుపరి 60 సంవత్సరాలకు, చివరిగా 62 సంవత్సరాలకు పెంచబడింది. కావున మొదటి ఏపీజీఎల్ఐ బాండ్లన్నీ 58 సంవత్సరాలకు అనుగుణంగా ఇవ్వబడి ఉంటాయి. కావున 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ బాండ్స్ చెక్ చేసుకొని ఏపీజీఎల్ఐ నెలవారీ కంతు తగ్గింపు కొరకు తమ డీడీఓలకు వివరాలను తెలియపరచుకోవాల్సి ఉంటుంది. లేని యెడల అనవసరంగా అదనంగా ప్రీమియాన్ని మీరు చెల్లించాల్సి వస్తుంది. సో ఇదైతే ఏపీజీఎల్ఐ నుంచి వచ్చిన అలర్ట్ అండి. సో ఎవరైతే 58 సంవత్సరాలు నిండి ఉంటాయో ఉపాధ్యాయులందరికీ కూడా ఈ విధంగా అయితే ఏపీజీఎల్ఐ సంబంధించి నెలవారీ కంతు తగ్గింపు కొరకు మీ యొక్క డీడీఓలకు వివరాలను అయితే తెలియపరచవలసి ఉంటుందండి. సో ఎవరికైనా పెండింగ్ బిల్స్ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.